ఇది చాలా సంవత్సరాల క్రితం జరిగిన ఒక నిజమైన సంఘటన. ఒక వ్యక్తి రైల్లో నిద్రపోతుండగా అకస్మాత్తుగా లేచి తన సీట్ దగ్గరున్న డేంజర్ చైన్ లాగాడు. ఆ చైన్ ఎమర్జెన్సీ సమయంలో మాత్రమే లాగాలి. చైన్ లాగగానే రైలు కొద్దిసేపటికి ఆగిపోయింది. ప్రయాణికులు అడిగారు ఏమైందని. ఆ వ్యక్తి చెప్పాడు ముందు రైల్వే ట్రాక్ తెగిపోయిందని. అందరూ ఆశ్చర్యపోయారు, అంత చీకట్లో నీకు ఎలా కనిపించింది అని అడిగారు. వారు అనుకున్నారు అతను అబద్ధం చెప్తున్నాడేమో అని. కానీ కొంతమంది వెళ్ళి చూసినప్పుడు నిజంగానే ట్రాక్ తెగిపోయి ఉంది. రైలు దానిపై వెళ్ళుంటే పెద్ద ప్రమాదం జరిగేది. ఆ వ్యక్తిని మళ్ళీ అడిగారు నీకెలా తెలుసు అని. అతను చెప్పాడు, రైలు నడుస్తూ ఉండంగా నేను దాని శబ్దాన్ని గమనిస్తుండే, అకస్మాత్తుగా శబ్దం మారింది. దాంతో నాకు అర్థమైంది ట్రాక్లో సమస్య ఉందని. ఆ వ్యక్తి మరెవరో కాదు, సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. వీరి జన్మదినం సెప్టెంబర్ 15ను మనం ఇంజనీర్స్ డేగా జరుపుకుంటాము. నేను ఈ కథ ఎందుకు చెప్పానంటే మన దేశంలో విశ్వేశ్వరయ్య గారు లాంటి వారు ఎన్నో ఇంజనీర్లు ఉన్నారు. వాళ్ళు చేసిన ఆవిష్కారాలను, మార్పులను మనం ఊహించలేనివి.